Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి latest new model fancy పట్టు శారీస్ అండి. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. ఇప్పుడైతే కనుక ఈ శారీస్ అనేది మంచి ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. చాలా చాలా లైట్ వెయిట్ అండి. అలాగే ఇది ప్రింటెడ్ కాదండి, జరీ వీవింగ్తో వస్తుంది శారీ మొత్తం కూడాను. ఈ విధంగా బాందిని కాంబినేషన్ అయితే కనుక ఉంటుందండి. పళ్ళు కూడా ఈ విధంగా జరీ లైన్స్ అనేది వస్తాయి. బ్లౌజ్ కూడా సేమ్ అలాగే ఉంటుందండి, స్ట్రైప్ డిజైన్. అను శారీ మొత్తం కూడా చూసారు కదా, బాందిని డిజైన్ అయితే కనుక రావడం జరుగుతుంది. లైట్ వెయిట్ అండి, మెయిన్ అయితే కనుక లైట్ వెయిట్గా ఉంటాయి. ఇప్పుడు వస్తున్న రంజాన్ పండుగ అయితే కనుక మీకు స్పెషల్ శారీస్ లాగా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. అలాగే ఇవైతే కనుక పాప్కార్న్ శారీస్ కూడా అంటారండి. చాలా మెత్తగాను సాఫ్ట్గా ఉంటాయి. కలర్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ పన్నెండు వందలు మాత్రమే పడుతుంది. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వండి అండి. మంచి మంచి శారీస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఆరెంజ్ కలర్ అండి. కలర్ కూడా చూసారు కదా, రేర్గా వస్తుంది, త్వరగా రాదండి ఈ కాంబినేషన్ కలర్ అయితే కనుక. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లాక్ కాదండి, ఇది గాజువన్నీ పచ్చలోనే డార్క్ కాంబినేషను. ఇది పింక్ అండి, పింక్ అండ్ వైట్తో వస్తుంది. చూసారు కదా, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి అండి, త్వరగా పంపించేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Thanks for watching friends. In next video.